వైఎస్ వివేకానంద రెడ్డి సౌమ్యుడు, మృదు స్వభావి, మీలో ఉన్న మనిషి, మీ మనిషి, అందరికీ నచ్చే మనిషి. అలాంటి మనిషిని క్రూరంగా చంపారు, నరికి హత్య చేశారు. ఈ రోజు ఇది నాకు జరిగింది. ఈయన మీ మనిషి కాదా? ఎందుకు ఎంపీ సీట్ వైఎస్ షర్మిలమ్మకి ఇవ్వమని చెప్పి అడిగారు, అందుకని చంపారా? వైఎస్ షర్మిలమ్మ చూస్తే ఎవరు గుర్తొస్తారండి మనకి? వైఎస్ఆర్. ఆ చిరునవ్వు, ఆ కష్టపడే స్వభావం మీ అందరిలో ఉండి మన ప్రజలకు మేలు చేస్తాడని చెప్పి వివేకానంద రెడ్డి గారు తాపత్రయపడ్డారు. కానీ ఈ రోజు మనకు లేరు. ఈరోజు మళ్ళీ అదే ఎంపీ సీట్లో వైఎస్ అవినాష్ రెడ్డి కంటెస్ట్ చేస్తున్నారు. వివేకానంద రెడ్డిని హత్య చేయించిన మనిషి మనకు కావాలనా? ఎక్కడైతే ఫ్యాక్షన్లు ఉండకూడదు, ఈ హత్యలు ఇట్లాంటి స్వభావాలు మారాలని అంతగా కృషి పడ్డారో అదే ప్రదేశంలో మళ్ళీ ఇట్లా హత్యలు చేస్తున్నారు. ఈ హత్య రాజకీయాలు ఆగిపోవాలి ఇంతటితో. అందుకే వైఎస్ వివేకానంద రెడ్డి కోరినట్లుగా మీకోసం మీకోసం కష్టపడేదానికి మన వైఎస్ షర్మిల మనం ఎన్నుకోవాలి. దీని దీనికి అంతటికీ మీ సహాయం మీ ఓటు హక్కుతో తెలపాలి. మీ ఓటు ఎమ్మెల్యేగా జ్యోతమ్మ గారికి, ఎంపీగా షర్మిలమ్మ గారికి వేయమని కోరుతున్నాను.
మీ అందరూ.